ఓం క్రాం క్రీం బుస్. కాకి కావు కావుమనును, పిల్లి మ్యావ్ మ్యావునును, కుక్క భౌ భౌ అనును. కాకి పిల్లి కుక్క హబాట్. నోరు తెరు.
ఆ
కరకర కాకరకాయ కొరకాయ సేదుగా ఉంటది. పూసేయి. కోడి పెంట నల్లకుంట చెయ్యమంట సాబరాసేయి. ఈ ఇంట్లో ప్రవేశించిన అమ్మాయికి అంగవైకల్యం ఏమైనా ఉందా?
లేదు.
ఓహో, ఆ అమ్మాయికి రెండు కళ్ళు ఉంటాయి, రెండు చెవులు కూడా ఉన్నాయి, ముక్కొక్కటే ఉంటది, మీసం ఉండదు.
రెండు ఉన్నాయి, ఉన్నాయి, ఒకటే ఉంది. లేదు.
ఇవన్నీ కలిపి ముఖానికే ఉంటాయి.
భలేగా చెప్పారు, నిజంగా మొఖానికే ఉన్నాయి.
తల మీద జుట్టు కూడా ఉండాలి, అది పట్రా.
బోల్డు ఎంట్రుకలా ఎన్ని?
ఓహో, లెక్క కావాలా?
ఆయ్
రెండు రెండు కలిపితే ఎంత అవుద్ది?
అనవసరంగా అడిగిన బాబు. నాలుగు ఒకటి.
నాలుగులోంచి మూడు పోతే ఎంత? ఆ ఒక్కింటిగా పట్రా.
ఏంటి ఒక్క ఎంట్రుక కోసం నాకెంత హింస?
ఒరేయ్ దొంగ సచ్చినోడా, ఏం చేస్తున్నావురా? రారా బయటికి.
ఎక్కడా ఎక్కడా రాని అవ్వ బయటికి. కళ్ళు కప్పి ఇంట్లో దొరబాలంటే ఎన్ని గుండెలు రా. ఈ కడిపేట అంత పెంచే నువ్వు
ఎరా నా లేడీస్ బెడ్రూమ్ లో రారా నీ అవ్వ.
ఒరేయ్ ఒరేయ్ ఏ ఎదవని. ఒరేయ్ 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 పారిపోతున్నాడురా, పట్టుకోండిరా ఎదవని. ఒరేయ్ సొట్టాడా,
సిత కొట్టేశానమ్మే, నీకేం కాలేదుగా? నువ్వేం భయపడలేదుగా?
ఇదిగో నువ్వు టచ్చింగులు చేసి బాక ఎళ్ళవతలకి.
కుళ్ళు బుచ్చి.
ఆగండి, ఎందుకు నా బతున్నట్టుకుని బాధేస్తున్నారు?
బాధటమా ఇలాంటి మొగుణ్ణి? అమాస నువ్వట్రా,
అమావాస్య వాడెవడో?
నువ్వెరా ఎదవా.
అంత పెద్ద నిమ్మకాయల సామాను పట్టుకుని ఎదవా సవటాన్ని తిడతావా?
ఏడ్చేళ్లే, ఈడు సామేమిటి? మా పెద్దమ్మ గారి పాలేరు కొడుకు.
అయ్య బాబాయ్, అమ్మగారు గుర్తుపట్టేశారు.
ఎరా నీకు అంగవైకల్యం ఏమైనా ఉందా?
లేదు,
ఇప్పుడు వస్తా చూడు, నడుము ఇరుగుంటది.
ఇరిగింది,
ఎరా నా అరచేతిలో ఆరతి కర్పూరం పెట్టి అంటేస్తావా? నా చేత కాకరకాయలు నవిలేస్తావా? దవడ పగిలి ఉంటది.
పగిలింది.
రే నువ్వు మా ఆవిడ పెద్దమ్మ పాలేరు కొడుకు కాబట్టి నిన్ను క్షమించి వదిలేయాలంటే నీకు పని ఎడతానా?
చెప్పండి బాబు.
రేవతల కోకలపాలెనికి వెళ్ళు, అక్కడ చిక్కాల బుజ్జయ్య కొడుకు నా మేనల్లుడు రాంపండు అని ఉంటాడు. ఆ నున్న పళంగా ఇక్కడ కట్టుకొచ్చి ఆడే కాంచనమాలకి కరెక్ట్ మొగుడు.
కొడుకును బొంబాయి పంపిందంటే దేనికి?
బొంబాయి రోడ్డు చెప్పులు తొడవడానికి.
ఓరి శరం తప్పినోడా, పొద్దుగాలు పొద్దుగాలు ఆడోళ్ళు తిరిగే జాగాలకు వచ్చి అడుగుతుంటున్నావు, సిగ్గులేదురా నీకు?
శాంతి శాంతి. మేము అడుక్కు తినేవారము కాము, భూత ప్రేత పిశాచములను కొరుక్కు తినేవారము. ఒక దెయ్య కార్యము నిర్వహించుటకు ఇతరకు వాచితేమే.
నీ లత్కోరు ముఖంలో చెప్పు, గదేందో చెప్పు.
ఆ కుయ్యంగాడు ఇల్లు ఎక్కడా? అదే ఆ చెక్కాలు బొజ్జగాడు.
అమ్మో, నా పైల్వాన్ మొగుడిని పట్టుకొని కుయ్యంగాని వంటావు, నీ ఇంట పీనికెళ్ళ నిన్ను.
ఓం విజయ శాంతి డిస్కో శాంతి.
నర్మయ్, నువ్వు వచ్చిన పనేందో చెప్పు, చెప్పరా.
నీ కొడుకు రాంపండుని అర్జెంటుగా అంపించమని నీ అన్న అప్పలకొండ నన్ను అంపిండు.
ఈడు ఆ ఇంటికి పోనికి పోయి ఈ ఇంటికొచ్చిండనమాట. ఈయన్ని పితలాటకంలో పెడతా.
బట్టలు సర్దుకోవాలనా? ఏంది అమ్మమ్మ తానికి పోతానా?
లే, మీ మామతానికి పోతున్నావు.
మామనా? ఆడు నాకు ఏడబుట్టి సచ్చిండు.
ఆ అరే అవులే, నా సౌతికి అన్నబుట్టి సావలేదురా.
ఆ ఆ గా అప్పలకొండ మావా, నీకప్పుడే నూరేళ్లు నిండిపోయినయ్యా.
ఆ అరే చెప్, అవులగా లెక్కన దమా ఖరాబ్ చేస్తున్నావు. ఇగో గా అప్పల కొండగాడు రాంపండు కోసమని మనిషిని పంపించిండ్రా. పిల్లనిచ్చి పెళ్లి చేస్తాడో ఏమో. మన రోజులు మంచిగున్నాయి బిడ్డ, అందుకే రాంపండుగాడు బొంబాయి పోయిండు. ఇగో నువ్వు గిట్లగాని పేరు మీద వెళ్ళిపోతీవనుకో, ఐదు వందల ఎకరాల పొలానికి ఆసామి అయిపోతావురో బిడ్డో.
ఆ సామిని కాదు, నేను రాంపండుని కాదు, సత్తి పండుని ఆడికి ఎరికైపోయిందనుకో, నా తల కొబ్బరి బొండం లెక్క చెక్కి కపాలం బయటికి తీస్తాడే.
లొల్లిపెట్టకు, అప్పలకొండ మనిషి బయటనే కూర్చున్నాడు. నువ్వు రాంపండువో సత్తి పండువో గానికే మెరకరా. గాడు మిమ్మల్ని చూసినప్పుడు మీరు గింత గింత పోరగాండ్లు.
మరి గాని నేను చూసినప్పుడు గంత పెద్ద పోరగాడు.
ఏహనీ తల్లి, ఎట్లా పుడితీవిరా? తలకాయల చటాక్ దమా కూడా లేకుండా, ఎవ్వరికి ఎరక లేకుండా ఉరుకు బిడ్డ ఉరుకున్నాడు.
ఆ గా అప్పలకొండగాడు గుర్తు పెట్టకుండా మారు వేషంలో పోతానే.
గట్లనా? నా బిడ్డే నా బిడ్డే, ఉరుకు బిడ్డ ఉరుకు ఉరుకు. వామ్మో వామ్మో, నా కొడుకు ఎన్ని తెలివితేటలు వచ్చేసినాయి ఓరు దేవుడు.
గది ఆ కోరమేసం ఈరదాస్ గారితో ఫైటింగ్ చేసి మగాడంటే ఇలాగుండాలి.
ఫైటింగా? కోరమీసం ఈరదాస వాడెవడు?
గాడెవడైతే నీకేందిరా, గంత పెద్ద పైల్వాన్ కడుపున పుట్టి గిట్ల వెనకా ముందు అవుతావు. నువ్వు ధైర్యంగా నడు. ఏమో గట్ల చూస్తావు, తోలుకోపా బిడ్డని.
రండే. అవును కాని పిల్ల, మీ ఆయనకు ఇంకో కేసు ఉందన్నారు, దాని ఇల్లు ఎక్కడా?
తల్లి, ఇంకో పాలి ఆ పిల్ల పేరు గిట్ల ఎత్తినావంటే బొంద తీసి పాతి పెట్టేస్తా.
ఇదేంటంటే ఇలా కొట్టేశారే,
సమజైనాది?
ఇంకా అవ్వకుండా ఉంటుందటే. మరి మేము వెళ్ళొస్తాం.
నిన్ను గనక పెళ్లి చేసుకుంటే రోజుకి ఇరవై నాలుగు గంటలు సాలవే.
ఏయ్, ఏంటంటున్నా?
సిమసిమలా ఆడిపోతుంది, చూస్తుంటే కసకస కొరికేయాలనిపిస్తుంది.
పళ్ళు రాలిపోతాయి.
రాలిపోవడానికి పళ్ళేం కాదయ్యి, దూర దూర కాయలు చూడటు.
అయితే కోసుకుని ఉప్పు కారం అద్దుకు తిను.
అందవహ. ఏవే నేను ఎత్తుకుంటాను, కొత్తవా?
కోస్తాను నీ పీక. ఏదోలా టచింగ్ చేసేద్దామని ఎదవ స్కీములు నువ్వు.
యహని నీతో నాకు కుదరదే, మూడు ఆఫ్ చేస్తాను, నేను వెళ్ళిపోతాను, పెట్టి సర్దేసుకుంటాను.
అక్కర్లేదు, ఎత్తుకో, కోసి పెడతాం.
నువ్వెంత మంచిదానివే.
ఇంకా దించు.
దించుతాను గాని నా మీద నీ అభిప్రాయం ఏంటి?
ఎన్న పూస ఒక పట్టా నొదలవు జిడ్డు.
మంచి మాట అన్నావు. ఏవే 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 పనిలో పని దండేసేయే.
నువ్వు ముందు దించు.
దించుతాను ఉండవే.
అలా కాదు మరి, నువ్వు నన్ను దించావంటే నీకు సూపర్ దిస్తా.
ఏటి నిజమా? ఇవ్వ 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 ఇవ్వ.
కాయిచ్చు కొట్టానంటే మూతి పొంగడంలో వాసిపోద్ది.
నా మూతి పొంగడమైతే ముద్దులలో పెడతావమ్మా.
చిచి చిచి చిచి, సిగ్గులేదు, ఎక్కడ పడితే అక్కడ సినిమాలు ఆడేస్తున్నారు.
మేం కాబోయే మొగుడు పెళ్ళాలం.
నిజమేనంటే?
నువ్వాగు, మేము ఆడుకుంటాం పాడుకుంటాం, మధ్యలో నీకెందుకంత కుళ్ళు?
నాకెందుకు కుళ్ళు? ఈ రోజు మా రాంపండు బాబా వస్తున్నాడు. రేపటి నుంచి మా బావని నన్ను చూసి మీరే కుళ్ళుకుంటారు.
నేను ఇక్కడ ఉండగా రాంపండు ఎక్కడి నుంచి వస్తాడే?
నీకు మా బావకి ఏ సంబంధం?
ఏటా ఈ కోరమీసం ఈరదాస్ అంటే అందరికీ హడల్. నేను ఇక్కడ ఉండగా ఎవడు ఇక్కడికి రాడు.
అడిగో మా బావ.
పుట్టుక్కు జర జర డుబుక్కు మే.
పుటుక్కు జర జర డుబుక్కుమే.
ఆ
బావా
బావా అంటే
నీ మరదలో ఆ అప్పలకొండ కూతురు. అమ్మా, మీ బావని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళమ్మా, నేను వస్తానే.
ఆ
కొంటెగాన్ని కట్టుకో, కొంగుకేసి చుట్టుకో, కోటి వన్నెలున్నదానా, అందమంతా ఇచ్చుకో.
ఆ మంత్రగాడు నువ్వు అందంగా ఉంటావని చెప్పాడు.
బావా, నేను అందంగా లేనా?
అందంగా లేవు, పిచ్చ పిచ్చ అందంగా ఉన్నావు.
నువ్వు కూడా అంతే, ఆ సుప్పనాథ్ దాని బావ కంటే పిచ్చ పిచ్చ అందంగా ఉన్నావు.
సుప్పనాతి దాని బావ వాడెవడు?
ఏరదాసు
ఆ వీరదాస వాడెక్కడున్నాడు?
నిన్ను చూడగానే భయపడి పారిపోయాడు.
నన్ను చూసి పారిపోయాడా? నువ్వు సరిగ్గానే చూసావా?
ఆ చూశాను బావా.
ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. అవును, వాడు ఎక్కడికి పారిపోయి ఉంటాడు?
ఇంకెక్కడికి, మా ఇంటికే.
మీ ఇంటికే పారిపోయాడా? ఎట్నుంచి పారిపోయాడు?
ఇటు నుంచి బావా.
ఇట్నుంచా? అయితే మనం ఇట్నుంచి పారిపోతాం. నువ్వు దా.
బావా రా.
ఆ తప్పదా? అయ్యో,
అబ్బే ఏమండి, ఈ మధ్య మన బోండాలకి రుచి తగ్గిపోతుందండి.
ఏంటే పొలం అమ్మేయమంటావా?
మీ మధ్య మండ అది పెట్టుకోండి. అబ్బా, నోట్లో వేలు కాదండి, చెవిలో మిషన్.
ఓహో,
నానా.
అదేమిటి వరుస మార్చావు? మొగుణ్ణి కళ్ళు పోతాయి.
నేను కాదండి, అమ్మాయి.
ఓహో,
నానా ఎవరొచ్చారో చూడు.
వీడేవిడే పొలం గట్టు మీద దిష్టి బొమ్మలా ఉన్నాడు.
దిష్టి బొమ్మ ఎక్కడైనా కట్టి పట్టుకుంటుందా?
నానా, కాబోయే అల్లు నట్టుకుని ఏటా మాటలు?
ఎవడో రోడ్డు మీద పోయే ఎదవను పట్టుకుని మాకు అల్లుడు అంటావా?
ఈ బుడబుక్కలతో నీకు పెళ్ళంటే నీ పెళ్ళు రాంపండు బాబుతో చేయిస్తా.
నేను బుడబుక్కలోనా?
నా రాంపండు బావ నట్టుకుని ఎంత మాట అన్నావు నానా?
ఏంటి ఎలా నువ్వు నా రాంపండు మేనల్లుడువా? ఎరా రాంపండు, నిజమా?
అవును, నేనే రాంపండుని, వాడు కాదు.
వాడేవాడు?
సత్తిపండు. నేను రాంపండుని కదా, అందుకే వాడు సత్తిపండు.
సత్తిపండ అంటే మీ నాన్న ఎవత్రం ఉంచుకున్నాడు దాని కొడుకా?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు, కత్తితో నరుకుతాను. దాన్ని ఉంచుకోవడం అనరు, తాళి కట్టకపోవడం అంటారు. చచ్చిపోయే లోపల ఎప్పుడో ఒకసారి కడతాడు.
సీదాను సతకు. అసలు దానివల్లే నిన్ను మీ అమ్మాయిని నేను దూరం చేసుకున్నాను.
దాని కొడుకేం చేస్తున్నాడు? చిన్నప్పుడు టింగు టింగు టింగుమని కన్ను కొట్టేవాడు, కోతిగాడు.
అది నీకు ఇంకా గుర్తుందా అత్తయ్య?
ఎదవ తొండలా ఇంతుండేవాడు.
ఇప్పుడు తొండలా లేడు.
అది సరే గాని ఈ ఇడ్లీ రేకేంట్రా?
తాలు దొరక్కపోతే ఇది తెచ్చాను.
మంచి పని చేసావు. ఎత్తు కత్తి రే ఎర్రాసు, దమ్ముంటే బయటికి రా రా రారా బయటికి.
వస్తాడులే, కంగారు దేనికి?
వాడి మీద జాలిపడుకు, నన్ను బెల్ట్ కొట్టేసాడు బాబు. రే ఏటో తొమ్మిది మాటలు చేసి జైలుకి వెళ్ళడం గొప్ప కాదు రే.
ఆ తొమ్మిది మర్డర్లు చేశాడా?
ఆ రే నీకు దమ్ముంటే బొడ్లో కత్తుంటే మా రాంపండు గారి ముక్కలు ముక్కలుగా తరిగేరా చూద్దాం.
పిల్లనిస్తానని పిలిపించి అన్యాయంగా వాడికి నన్ను బలి చేస్తావా? వాడు నన్ను నిజంగా పొడి చేస్తే?
ఏం పర్లేదు, ఇడ్లీ రే కట్టెట్టుకో రా పద.
అంతేనా?
ఏసే.
ఏయ్, ఎక్కడ్రా నువ్వు? ఆ ఎక్కడ్రా? రా, కనిపించరా?
అబ్బా
పొడి చేశా.
ఆ అబ్బా అబ్బా
అబ్బో అబ్బా అబ్బో అయ్యో, ఈ కాలితో తొక్కడాలు లేవు,
ఈ కోరమీసం ఈరదాసు మీదే కత్తి దూస్తావరా?
ఇంకా దుజలేదు. అబ్బో అబ్బో అయ్యో అబ్బో.
ఎరా నాతోనే ఫైటింగ్ చేస్తావరా? ఎవర్రా నువ్వు?
మరేమో నేను నేను రాంపండుని.
నేనెవర్రా?
ఆ ఒరే రాంపండు,
నన్ను ఈ ఇంట్లోంచి తరిమేయడానికి పెద్ద పిస్తావెంట.
చెయ్యి మెలిపెట్టకు, మా అమ్మకు నేను ఒక్కనే కొడుకుని.
ఇడ్లీ రేకు ఇరిగినా పర్లేదు, ఎర్రగొట్ట.
చిన్న పిల్లాన్ని చేసి నన్ను ఇంతలా కొడతావా? నిన్నెలా కొడతానో చూడు.
అల్లుడు ఇదిగో కత్తి, తరిగే ఎల్లవని.
బిషు,
రక్తం చూడలేక
ఇప్పుడు నీ చేతిలో
ఆ?
మర్యాదగా ఈ ఊరు వదిలేసి వెళ్ళిపో, లేకపోతే నువ్వు రాంపండువి కాదు సత్తి పండు చెప్పేస్తా.
అమ్మా, నువ్వు వీరదాసువి కాదు రాంపండువని నేను చెప్పేస్తా.
చెప్పుకో, అప్పుడు ఈ ఇంటికి అల్లుడు నేనే అవుతాను.
అన్నయ్య, ఇది అన్యాయం.
అన్నయ్యని కనుక చెప్తున్నా, నేను నిన్ను పొడిచినా నువ్వు నన్ను పొడిచినా కారేది నాన్న రక్తం.
అవునన్నయ్య, నువ్వు రాంపండువైనా నేను సత్తిపండునైనా ఇద్దరిలో ఉన్నది పండే అన్నయ్య.
రే, నువ్వు రాంపండుగా ఉంటే ఆ అప్పిగడి కూతురు చేసుకోవచ్చు, నేను ఈరదాసుగా ఉంటే ఆ కాంచనమాలను చేసుకోవచ్చు.
అయితే సరే.
ఒరే రాంపండు, నీకేం భయం లేదు. నీ ఇడ్లీ రేఖ నీకు శ్రీరామ రచ్చ. కొట్టు నరుకు తరిగే.
వీరదాసు, నిన్ను ఇక క్షమించను.
నేను నిన్ను క్షమించను. రాంపండు, నువ్వు కాసుకో.
కాసుకో,
ఏమైంది?
సూర్యాస్తమైపోయింది, ఇక నేను యుద్ధం చేయను. మావా, నువ్వు మాత్రం భయపడకు. మళ్ళీ నాకు మూడొచ్చినప్పుడు వీడంతు చూస్తాను. ఇది సత్యం, సత్యం, సత్యం.
నేను అంతే.
చావు.
ఏమండి తమగారు, ఏటి ఏల్పూర్ అంత ఫేమస్?
ఎందుకు చూస్తావు కదా, కళ్ళు తిరిగి పడిపోతావు.
అయ్యి బాబోయ్, ఎంత కట్టుబడి అలాంటి చోటుకెళ్ళేది, కళ్ళు తిరిగి పడిపోవడానికి ఏంటండి?
మాట వరుసకన్నా ఆ ఊళ్ళో అవసరంలో అడిగెట్టావంటే చిలకల సెంటర్ లో ఉన్నట్టు ఉంటది.
మరి అందుకే కదండి ఈ వయసులో ఇంత రిస్క్ చేస్తుంటా.
అసలు రిస్క్ చేయాల్సింది ఈ వయసులోనే.
అది సరేగానండి, ఎవరైనా చూస్తే అలర పెట్టేస్తారేమో.
చూస్తేనా గుర్తుపట్టేలా ఉన్నావా? ఎంత కట్టపేశావు ఏటగాళ్ళు ఇంటి వాళ్ళగా.
ఒరేడబ్బా, ఈ అడవి రావుడికి దొరికిపోయేలా ఉన్నాం.
ఏంటంటే మంచి గ్యాలప్ మీద వెళ్ళిపోతున్నారు. ఏనండి ఇంత గెటపేశాడు?
అమ్మయ్య, ఈ నన్ను గుర్తుపట్టలేదు.
ఆయన ఎవరు అనుకుంటున్నా?
ఎవరు?
మన బుజ్జయ్య గారు.
నాకు తెలుసు.
ఈ నన్ను కనిపెట్టేశాడు.
ఏంటంటే మంచి టెమటెమలాడిపోతున్నారు? ఏలుపూర్ ప్రోగ్రామేనా?
నీకెలా తెలిసిపోయింది?
పంప తీసి అలర పెట్టేస్తావేట్రా?
అది నేను అడిగే ప్రశ్నకు నువ్వు చెప్పే సమాధానాన్ని బట్టి ఉంటది. ఇప్పుడు చెప్పు, పెద్దోడు ఎక్కడికి వెళ్ళాడు?
మా పెద్దోడా ఎవడో రాంపండేనా?
అవును.
ఆడు బొంబాయి వెళ్ళాడంట. నాకు తెలవదు, మా పెద్ద చెప్పింది.
చిన్నోడు
ఎవరు? చిన్నోడా? సత్తిపండేనా? మా బామ్మరిది అప్పలకొండలేడు, ఆ ఊరు వెళ్ళాడంట. నాకు తెలవదు, మా చిన్నది చెప్పింది. ఇదిగో ఈ పాతి గురించి మేము కొంచెం అలా వెళ్ళొస్తాం, ఆ తర్వాత నువ్వు వెళ్దు గాని.
అలా ఆ.
నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ.
ఏట్రా ఒంటికి నువ్వు నెట్టించుకుంటున్నావా?
నిసనా ఇప్పుడు పెట్టుకోనండి, చెవులో నూనె వేసుకుంటాం కదా, తడిసిపోద్ది.
సేవిక్ నాయాల, నీ చెవుకు నువ్వు నోటి.
ఓసినా మరదలా, మరదలా, ఇక్కడ ఏం జరిగిపోతుందో చూస్తున్నావా? రాదేటి
చాలా నీళ్ళు ఇంకా ఏడు చేయాలా?
ఏడ్చావులే ఎల్లు.
వేసిన నీళ్ళమ్మా, నీ ప్లేసినట్టు కంగారు ఎత్తిపోతావు.
దొంగ సచ్చినోడా, ఈపు చూడు ఎంతగా కాలిపోయిందో.
ఓహో.
ఊతవేటే నూనె,
ఆ రాస్తానమ్మా. అమ్మో అయ్యో,
చూడవే చూడు, వాళ్ళ వయసు ఏంటి మన వయసు ఏంటి? నాకెప్పుడైనా నీ చేత్తో సెంసాడు నూనెట్టావా? నాకు కూడా అలాగే నూనెట్టి తలంటాలి.
ఏంటి ఎదవ నకరాలు చేస్తున్నావు? నీకు నేను తలంటాలా? బుర్ర బద్దలైపోద్ది.
ఏటి అలాగా? రే అప్పిగా, ముందు నువ్వు లేరా.
నువ్వుల నూనె మొన్నే ఆడించాం.
ఎలా తెలిసాడు ఎద్దులాగా?
నువ్వు లేకపోతలాగా
ఏ ఏమండి నన్ను దున్నపోతుంటున్నాడండి.
అంటే అన్నాడులేవే, మనోడే కదా, అడిగి రాసే నూనె.
రావే. ఏటి వస్తున్నావా?
వస్తున్నాను.